Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య విషయంలో ఇక రాజ్ చాలా ప్రేమగా మాట్లాడతాడు. అలాగే రాజ్ విషయంలో కావ్య కూడా ఇక రీయూనియన్ ఇంట్లో బాగా గొప్పగా చెప్తుంది. భార్యాభర్తల బంధం గురించి ఇంత ఇదిగా తెలిసినా వీళ్ళిద్దరూ ఎందుకు ఈ రకంగా, రాజ్ ఎందుకు కావ్య విషయంలో ఇలా చేస్తున్నాడు, ఇక కావ్య అన్ని విధాలుగా చాలా మంచి భార్య, చాలా మంచిది అని చెప్పి అంత ఇదిగా చెప్తున్న రాజ్ ఇక ఉన్న పలంగా ఈ బాబుని ఎందుకు తీసుకొచ్చినట్టు, అసలు ఇంత మంచి భార్యని వదులుకోవాలని నాతో కలిసి ఎందుకు ఇంత డ్రామా చేశాడు, అసలు నన్ను అడ్డం పెట్టుకొని కావ్యకి డైవర్స్ ఇవ్వాలనుకున్నాడు. కానీ వాళ్ళ బావ వచ్చినప్పుడు మాత్రం చాలా జలస్గా ఫీల్ అయ్యాడు. అసలు రాజులో ఇన్ని కోణాలు ఎందుకున్నాయి అసలు అని చెప్పి ఇక శ్వేత అయితే మనసులో అనుకుంటుంది. రాజు ఇక అందరిలో చాలా గొప్పగా కావ్య గురించి చెప్పేసరికి కావ్య కూడా చాలా మనసులో బాధపడుతుంది. అసలు నిజంగా ఈయన ఏది మంచి ఏది చెడు, ఇది ఏది నిజం ఏది అబద్ధం, అసలు ఇప్పుడు ఇంతమంది దృష్టిలో మీరు నేను బిడ్డ ఇక్కడికి వచ్చాము, వాళ్ళకి కనబడేది మన ముగ్గురం సంతోషంగా ఉన్నామని, ఈ బిడ్డ మనకు పుట్టాడని, కానీ నిజానికి ఆ బిడ్డ తల్లి ఎవరో ఎవరికీ తెలీదు. ఇక నన్ను మీరు ప్రేమగా అందరి ముందు గొప్పగా చెప్తున్నారు, కానీ ఇంట్లో జరిగేది వేరు. అసలు మీ దీంట్లో నుంచి మీ మనసులో ఏముందో ఎవరికీ తెలియదు. ఇప్పటికైనా కనీసం ఈ బిడ్డ తల్లి గురించి చెప్పండి అని చెప్పి కావ్య కూడా ఒకవైపు రాజుని నిలదీ రాజు మాత్రం ఏమీ చెప్పడు. మనసులోనే తన భారమంతా కూడా మోసుకుంటాడు తప్పించి కావ్యకి నోరు విప్పి ఒక్క మాట కూడా చెప్పడు. ఇంతలో ఇక మొత్తానికైతే వెన్నెల అయితే వస్తుంది. వెన్నెలని కారులో నుంచి చూసిన రాజు అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటి వెన్నెల వచ్చింది, వెన్నెల వస్తే మొత్తం విషయం బయటపడిపోతుంది, వెన్నెలకి ఇక ఏదో ఒక రకంగా చెప్పి కవర్ చేయమని చెప్పాలి, లేదంటే ఇక ఖచ్చితంగా నేను ఇప్పటి వరకు పడ్డ కష్టం అంతా కూడా బూడిద పాలైపోతుంది అని చెప్పి రాజ్ విత్ ఇన్ సెకండ్లోనే ప్లాన్ అయితే ప్లాన్ అయితే వేసేస్తాడు. ఇక ఒకవైపు శ్వేత అలాగే కావ్య ఇక రాజ్ ముగ్గురు నుంచుంటే కారులోంచి అప్పుడే దిగుతుంది వెన్నెల. వెన్నెలను చూస్తూ ఇక కావ్య ఇక మొత్తానికైతే అడిగి కడిగేయాలని, ఇక బాబు బాబును వదిలేసి తను ఎందుకు దూరంగా ఉంటుందని ఈ విషయాలన్నీ కూడా రాబట్టి అసలు నిజం తేల్చే వరకు నేను వదిలిపెట్టను ఈరోజు వెన్నెలని అని చెప్పి ఫుల్ ప్రిపేర్డ్గా నుంచొని చూస్తూ ఉంటుంది. ఇంతలో వెన్నెల రానే వస్తుంది. రావడం రావడంతో హాయ్ రాజ్ అని చెప్పి రాజ్ని గట్టిగా ఇక హగ్ చేసుకుంటుంది. అలాగే ఇక వెన్నెల ఇక వెంటనే కూడా శ్వేతను చూసి, ఏంటి అసలు నువ్వేమనుకుంటున్నావు, రాజ్ రాడని ఎందుకు అబద్ధం చెప్పావు? రాజ్ రాడంటే నేను కూడా రాకూడదు అనుకున్నాను, కానీ ఇంత దూరం వచ్చాక అన్ని కాల్స్ నువ్వు చేసావు కాబట్టి ఇక నీ మాట మీద గౌరవంతో వచ్చాను. అబద్ధం ఎందుకు చెప్పావు శ్వేత అని చెప్పి వెన్నెల అడుగుతుంది. ఆ మాటకి నేను ఊరికే చెప్పాను, నీకు సర్ప్రైజ్ చేద్దామని. రాజు అంటే నీకు ఇష్టం కదా, రాజుని చూసి సర్ప్రైజ్ ఫీల్ అవుతావని కావాలని రాజు రాలేదని చెప్పాను అని చెప్పి శ్వేత చెప్తుంది. ఇక పక్కనే ఉన్న కావ్య కళ్ళల్లో అగ్ని నిప్పులు ఇక పెట్టుకొని చాలా సీరియస్గా వెన్నెల వంక చూస్తూ ఉంటుంది. ఇంతకీ రాజ్ ఎవరు ఈవిడా అని చెప్పి అనగానే ఆమె ఆమె నా భార్య అని చెప్పి అంటాడు. వెంటనే కూడా అవునా, మీ నీ భార్య కావ్యనా? చాలాసార్లు చెప్పావు, కానీ తనని ఫస్ట్ టైం కదా చూడటం, హాయ్ అండి అని చెప్పి పరిచయం చేసుకుంటుంది వెన్నెల. ఇక వెంటనే కూడా హాయ్ అని చెప్పి చేయిస్తే చేయికి చెయ్యి ఇవ్వకుండా నమస్కారం అండి అని చెప్పి కావ్య ఇక నమస్కారం పెడుతుంది. వెంటనే ఈ లోపల బాబు బాగా గుక్క పట్టి ఏడుస్తూ ఉంటే ఆయా వచ్చి బాబు బాగా ఏడుస్తున్నాడమ్మా, ఎందుకో కానీ ఎందుకో అర్థం కావట్లేదు అని చెప్పి ఇవ్వగానే పరుగు పరుగున కావ్య వెళ్ళి తీసుకుంటుంది. తీసుకొని ఇక చిచ్చి అసలు కన్న తల్లిని పేరుకే కానీ బిడ్డ గుక్కపట్టి ఏడుస్తుంటే కనీసం రాని కూడా రావట్లేదు, అలాంటి అమ్మని ఇక ఈ బిడ్డకి తల్లిగా చేసినట్టున్నారు ఈయన అని చెప్పి వెంటనే కూడా చాలా నసుక్కుంటూ బిడ్డను తీసుకుని వస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న వెన్నెల ఆశ్చర్యపోతుంది. రాజ్ ఎవరా బిడ్డ అని చెప్పి అనగానే నీతో కొంచెం మాట్లాడాలి రా వెన్నెల అని చెప్పి పక్కకి తీసుకుని వెళ్తాడు. ఇక వెన్నెల వెంటనే కూడా ఏమైంది రాజ్, ఎందుకలా పక్కకు తీసుకుని వచ్చావు, అందరినీ కలవాలనుకుంటున్నా నేను అనగానే కలుద్దో గాని ముందు నేను చెప్పే మాట శ్రద్ధగా విను అనగానే ఏంటో చెప్పు అని చెప్పి అంటుంది వెన్నెల. ఇక వెంటనే కూడా ఇక మా ఆవిడ చేతిలో ఉన్న బిడ్డ ఎవరనుకుంటున్నావు అనగానే ఎవరు ఎవరా బిడ్డ అని చెప్పి అనగానే ప్రస్తుతానికి నా కొడుకు అని చెప్పనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది వెన్నెల. అదేంటి నీకు కొడుకా, అదేంటి రాజ్ ఒక్క మాట కూడా నాకు చెప్పకుండా ఏడాది కొడుకు ఎక్కడి నుండి వచ్చాడు నీకు అని చెప్పనగానే ఎక్కడి నుండో అక్కడి నుండి వచ్చాడు, నువ్వు నా ఫ్రెండ్వి, నా చిన్నప్పటి నుంచి నా సీక్రెట్స్ అన్నీ నీకు తెలుసు కాబట్టి నీ పేరుని మా ఆవిడ దగ్గర రెండు మూడు సార్లు చెప్పవలసి వచ్చింది, కాబట్టి ఇప్పుడు మా ఆవిడ ఖచ్చితంగా నిన్ను చాలా విషయాలు నిలదీస్తుంది, కాబట్టి నువ్వు ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే చాలు అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే ప్లీజ్ వెన్నెల, నేను ఎప్పుడూ కూడా నీకు సహాయం చేయలేదు, సహాయం చేస్తూనే వచ్చాను కానీ నేను ఏ రోజు నీ వైపు నుంచి సహాయం కోరలేదు, కాబట్టి దయచేసి నేను చెప్పినట్టుగా ఒక పది నిమిషాల పాటు సైలెంట్గా ఉంటే ఇంక అంతే, అంతకు మించి నువ్వు నాకు ఏమి చేయొద్దు లైఫ్లో అనగానే ఏంటో రాజ్ నువ్వంతా కూడా చాలా వింతగా చెప్తున్నావు, సరే సరేలే ఇప్పుడు ఏమంటావు, మీ ఆవిడ నన్ను ఎన్ని విధాలుగా ఎన్ని మాట్లాడినా సైలెంట్గా ఉండమంటావు అంతేనా అనగానే అవును సైలెంట్గా ఉండు నేను సమాధానం చెప్పుకుంటాను అని అనగానే ఇక వెంటనే కూడా వెన్నెల అలాగే రాజులు బయటికి వస్తారు. బయటికి రావడంతో ఇక శ్వేత అలాగే కావ్య బిడ్డకి పాలు పెట్టి బాటిల్లో, చూసావా శ్వేత, చివరాఖరికి కన్న తల్లి అయినా తను పా బాబుని వదిలేసింది. కానీ నేను ఏ సంబంధము లేని ఈ బాబుకి తల్లినయ్యాను. వాడు ఇక పాలు తాగేసరికి నా మనసు ఎంతో భారం తీరిపోయింది. కానీ నిలువెత్తు ఇక అక్కడ తల్లి ఉన్నా కూడా కనీసం బిడ్డని ఎత్తుకోని పరిస్థితిగా ఉంది అని చెప్పి కావ్య ఇక బాధపడుతూ దగ్గరకు వస్తుంది వెన్నెల దగ్గరికి. వెన్నెల దగ్గరికి రాగానే వెన్నెల ఇక చూస్తూ ఉంటుంది. ఇక చూసిన వెంటనే వెన్నెల సో క్యూట్, బాబు చాలా బాగున్నాడు అని చెప్పి అంటుంది. ఇక వెన్నెల అలా అనేసరికి శ్వేతకి కావ్యకి ఏమీ అర్థం కాదు. రాజ్ అప్పుడే ఒక పది నిమిషాలు ఫోన్ రావడం వల్ల పక్కకి వెళ్ళడం వల్ల ఇక రాజ్కైతే ఏమీ తెలీదు. ఇక వెంటనే కూడా చాలా ముద్దుగా ఉన్నాడు, అచ్చం రాజ్ పోలికే అని చెప్పి అంటుంది ఇక వెన్నెల. వెంటనే కూడా శ్వేత అవునవును అచ్చం రాజులాగే ఉన్నాడు, తల్లి పోలిక ఒక్కటి కూడా రాలేదు కదా అని చెప్పి అనగానే అవును తల్లి పోలిక రాలేదు ఎందుకని అని చెప్పి కావ్య వంక చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక అక్కడికి రాజు వచ్చి ఇదిగో శ్వేత సైలెంట్గా ఉండమన్నానా అనగానే ఇక వెంటనే నేనేమన్నాను రాజ్, తల్లి పోలిక రాలేదంటున్నాను, అంత మాత్రానే ఎందుకు అంత ఉలిక్కి పడతావు అనగానే నీకు తెలియట్లేదు, ఇక్కడ తల్లి నువ్వే, నువ్వనే చెప్పి మా ఆవిడ దగ్గర అబద్ధం చెప్పాను, ఇప్పుడు నువ్వే తల్లి పోలిక రాలేదంటే ఎలాగా అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది వెన్నెల. ఇక వెంటనే మనసు వెంటనే కూడా ఇదేంటి ఆ బాబుకి నేను తల్లినా, నువ్వు తండ్రివా, మరి నిజానికి మరి నన్ను ఇన్ని రోజులు పక్కన అవాయిడ్ ఎందుకు చేసావు, నువ్వు నన్ను ఇంత ఇంట్రెస్ట్గా ఇంత ఇష్టంగా ఉన్నప్పుడు నన్ను కనీసం పక్కకి ఎందుకు పడేసావు అని చెప్పి అనగానే అంతా తర్వాత చెప్తాను శ్వేత, ప్లీజ్ సైలెంట్గా ఉండవా వెన్నెల అనగానే ఇక వెంటనే కూడా కావ్య వస్తుంది. ఏమండి అని చెప్పి సీరియస్గా రాజుని పిలుస్తుంది. ఆ ఏంటి అనగానే ఆ రోజు మీరు ఈ బిడ్డ తల్లి గురించి అడిగితే మీరు ఏమని చెప్పారు? ఈ బిడ్డ తల్లి ఇక వెన్నెల అని చెప్పారు. ఇక ఆ వెన్నెల ఈ వెన్నెలనా, లేదంటే ఆ వెన్నెల వేరా చెప్పండి అని చెప్పి అనగానే అంటే ఇప్పటి వరకు వెన్నెలని ఏదో రకంగా కవర్ చేయమని చెప్పాను, ఇప్పుడు కావ్యంతట కావ్య వచ్చి వెన్నెల కాదు అని చెప్పి అనుకుంటుందా? సరే అయితే ఇక కావ్యదారకే వెళ్ళిపోతే మంచిది అని చెప్పి వెంటనే కూడా అవునవును ఈ వెన్నెల ఆ వెన్నెల కాదు, అసలు ఈ వెన్నెలకి పెళ్ళి అవ్వలేదు, అలాంటప్పుడు బిడ్డ ఎక్కడి నుండి వస్తాడు అనగానే బిడ్డ పుట్టాలంటే పెళ్ళి కావాల్సిన అవసరం లేదండి, ఇప్పుడు ఈ బిడ్డకి ఇక తల్లి ఎవరో తేల్చి చెప్తానని నేను ఎంతో ఎదురు చూశాను. ఈ గెట్ టుగెదర్కి కూడా మెయిన్ కారణం వెన్నెల వస్తుందనే, అలాంటప్పుడు ఈ వెన్నెల కానప్పుడు ఇంకా ఏ వెన్నెల ఉంది అనగానే అయ్యో కళావతి నీకు అర్థం కావట్లేదు, వెన్నెల అంటే ఒక్క మా టెన్త్ క్లాస్ బ్యాచ్ వెన్నెల అని నువ్వు ఎందుకు అనుకుంటావు? ఉంది ఒక వెన్నెల, ఆ వెన్నెల గురించి నేను ఎప్పటికీ నీకు చెప్పలేను అని చెప్పి ఇక అక్కడి నుంచి వచ్చేస్తాడు.
వచ్చేసి బిడ్డని ఎత్తుకొని ఇక అటు ఇటు తిరుగుతూ మొత్తానికైతే ఇక గెట్ టుగెదర్లో అందరూ జోక్స్ వేసుకుంటూ భార్యల గురించి భర్తలు, భర్తల గురించి భార్యలు, ఇక అలానే ఇక చాలా టైం పాస్ చేస్తారు. కావ్య మాత్రం మనసులో చాలా బాధపడుతుంది. ఏంటి అసలు ఏమవుతుంది, ఈయన ఎందుకు ఇంత డ్రామా చేస్తున్నారు? మొన్నటి వరకు వెన్నెలా వెన్నెలా అని చెప్పారు, ఇప్పుడు ఈ వెన్నెలా కాదని చెప్తున్నారు. ఈ బిడ్డను చూస్తుంటే ఇక ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఈ బిడ్డకి తల్లి లేదు, అలాగని తండ్రి ఉన్నా కనీసం నిజం చెప్పడు అని చెప్పి కోపంతో ఇక సీరియస్గా ఒక దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది కావ్య. ఇక మరొక వైపు వెంటనే కూడా శ్వేత ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య, నీకు నేను ఒక విషయం అడగాలి. ఎందుకంటే ఇక రాజ్ నీ విషయంలో అంత ప్రేమగా ఉన్నప్పుడు ఇప్పుడు సడన్గా ఈ బిడ్డను తీసుకొచ్చి తల్లిని ఇక ఇక నేనే పుట్టి నాకు నాకే పుట్టాడు అని చెప్పి ఇంత అబద్ధం ఆడుతున్నాడు. అంటే అసలు ఏంటి, నాకు ఏమీ అర్థం కావట్లేదు. అసలు మీ పెళ్లి విషయంలో నువ్వు ఇక రాజుని మోసం చేసి పెళ్లి చేసుకున్నావని కోపం ఉండేది, కానీ ఆ కోపం నేను కొన్ని రోజుల వరకే చూశాను, తర్వాత నీ మీద ప్రేమనే చూశాను. కానీ సడన్గా ఇక ఎందుకు ఇలా మారిపోయాడో అర్థం కావట్లేదు. ఒక రోజైతే ఇక నువ్వు ఖచ్చితంగా మన ఇద్దరి మధ్య ప్రేమ ఉన్నట్టుగా నటిద్దాం, మా ఆవిడ నాకు డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోవాలి, తన జీవితం బాగుండాలి, తను ఎక్కడున్నా బాగుండాలి అని చెప్పిన రాజ్ అసలు ఎందుకు నీ గురించి అంత ఆలోచించి నువ్వు ఎక్కడున్నా సో ఇక మంచిగా ఉండాలి అని కోరుకునే రాజ్ ఈరోజు ఈ బిడ్డను తీసుకుని వచ్చి ఎందుకు నిన్ను ఇంత బాధ పెడుతున్నాడో అర్థం కావట్లేదు. ఇక ఈ బిడ్డ తల్లి వెన్నెల అని చెప్పాడు. ఇక నిజంగా చెప్పాలంటే రాజ్కి టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు వెన్నెల తప్పించి కాలేజ్ టైంలో కానీ మేమిద్దరం కలిసి చదువుకునే రోజుల్లో కానీ ఎక్కడా కూడా వెన్నెల పేరు వినలేదు. మరి ఈ వెన్నెల వేరే వెన్నెల అని చెప్పి ఎందుకు చెప్తున్నాడు? నిజానికి రాజ్కి ఈ బిడ్డ బిడ్డ కాదేమోనని అనుమానంగా ఉంది కావ్య అని చెప్పి శ్వేత అంటుంది. నిజంగా అది నిజమైతే చాలా మంచిది, కానీ ఆయన ప్రతిసారి నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని చెప్పి ఇంట్లో వాళ్ళకి నన్ను ఆ రకంగానే ఏమారుస్తున్నారు. చివరాఖరికి ఇక ఆయన ఎండి స్థానం నుంచి కూడా ఇక పక్కకి వచ్చేశారు. అంటే ఏంటి అర్థం? ఈ బిడ్డకి ఆయనకి ఏదో గట్టి సంబంధమే ఉంది, కానీ పైకి మాత్రం చెప్పలేకపోతున్నారు అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య శ్వేత ఇద్దరు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. కావ్య ఇక రాజు బిడ్డను తీసుకొని వచ్చినప్పటి నుంచి మనశ్శాంతి లేకుండా ఇక తనకి ఆల్రెడీ ఒంట్లో బాగోపోవడం వల్ల చాలా డల్గా అయిపోతుంది కావ్య. ఇక అందరూ కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ కూడా ఎవరికి ఎవరు పార్టీ చేసుకుంటూ ఉంటుంటే కావ్య మాత్రం చాలా డల్గా ఒక మూల కూర్చొని ఉండిపోతుంది. రాజు ఇక కావ్యని గమనిస్తాడు. ఏంటి అసలు కావ్యని ఎందుకు ఇంత బాధ పెడుతున్నాను నేను, నా జీవితంలో ఇక ఉన్న ఈ భయంకరమైన విషయాన్ని కావ్య ముందు ఉంచితే కావ్య ఇక ఏ రకంగా తీసుకుంటుంది? నిజానికి కావ్య జీవితాన్ని నేను పాడు చేయకూడదు. కావ్య విషయంలో నేను నిజంగా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకున్నాను. ఇక నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. తనని ఇప్పుడు బాధ పెట్టినా తర్వాత తన సంతోషం కోసమే ఇదంతా చేశానని అర్థం చేసుకుంటుంది అని చెప్పి ఇక రాజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అందరూ కూడా డిన్నర్ తింటూ ఉంటే, సారీ లంచ్ చేస్తూ ఉంటే కావ్య మాత్రం ఏమీ తినకుండా ఇక ఓ దగ్గర కూర్చొని ఉండటం వల్ల ఇక శ్వేత వచ్చి, రాజ్ ఎందుకో కావ్య ఉన్న పలంగా చాలా మూడిగా అయిపోయింది, తను ఏమీ కూడా భోంచేయట్లేదు, నువ్వన్నా కనీసం చెప్పి ఏదన్నా తినమని చెప్పు అని చెప్పి అనగానే, అవునా నిజంగా తినలేదా అని చెప్పి రాజ్ వెంటనే కూడా ఇక పళ్ళెంలో అన్నీ కూడా పెట్టుకొని కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య వెంటనే కూడా చాలా సీరియస్గా చూస్తుంది రాజ్ వంక. మీరు అన్ని విధాలుగా ఇంత మంచిగా ఉన్న మీరు ఎందుకు ఈ బిడ్డ విషయంలో ఇంతగా అబద్ధాలు ఆడుతున్నారు? ఎందుకు ఎవరిని నమ్మించడం కోసం ఏమి అబద్ధం ఆడుతున్నారు? నిజానికి మీరు ఈ బిడ్డకి తండ్రి అయితే తల్లి ఎక్కడుంది అన్న సమాధానం ఇంతవరకు మీరు చెప్పలేదు. ఇంట్లో అందరూ కూడా మీ విషయంలో అందరూ కూడా బాధపడుతుంటే వాళ్ళ బాధ మీకు అర్థం కాదు. ఇప్పుడు కూడా ఈ క్షణం కూడా ఈ బిడ్డ గురించి విషయం తెలుసుకోవాలని నేను ఇక్కడ ఉన్నది, కానీ ఈ విషయం కూడా ఇక్కడ కూడా తెలియనివ్వట్లేదు. అసలు మీరు మీ గురించి ఏమనుకుంటున్నారు అని చెప్పి అంటూ, నాకు భోజనం సహించదండి, ఎందుకంటే మీరు చేసిన విషయం ఏమీ చిన్న విషయం కాదు, మీరు చెప్పే వరకు నేను భోజనం చేయను, మీరు ఈ విషయం ఈరోజు చెప్పాల్సిందే అని చెప్పి అంటుంది. రాజ్ వెంటనే కూడా, చూడు కావ్య, ఈ విషయం మీ నువ్వు నేను తెచ్చిన రో బిడ్డను తెచ్చిన రోజే ఇంట్లో అందరూ కూడా నన్ను క్వశ్చన్ చేసిన రోజే ఈ బిడ్డ గురించి నేను ఎప్పుడూ చెప్పలేదు, అలాంటిది ఇప్పటికీ కాదు ఎప్పటికీ చెప్పను కళావతి అని చెప్పి అంటూ ఉంటే, సరే అయితే అలాంటప్పుడు నాకు మీరు అన్నం తినిపించాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పి కావ్య వెళ్ళిపోతూ ఇక ఒక్కసారిగా కింద కూలబడి పడిపోతుంది. ఇక వెంటనే రాజ్ పరుగు పరుగున వెళ్ళి కళావతి కళావతి అని చెప్పి లేపుతాడు. ఇక కావ్యకి స్పృహ రాదు, స్పృహ కోల్పోతుంది. వెంటనే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, అయ్యో ఏమైంది ఏమైంది రాజ్, మీ మిస్సెస్కి ఏమైంది అనగానే కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది అనగానే వెంటనే అందరూ కూడా ఇక తనని తీసుకొని వచ్చి ఒక సోఫా లాంటి దాంట్లో కూర్చోపెట్టి ఇక చూస్తారు. కానీ తను మాత్రం కళ్ళు తెరవదు. ఇక రాజ్ ఒక్కసారిగా బోరుమని ఏడ్చేస్తాడు. కళావతి కళావతి ఏమైంది కళావతి ఏమైంది కళావతి అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక వెంటనే శ్వేత, ఏంటి రాజ్ ఇదంతా చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, నిజానికి నీ వేలుతో నువ్వే ఇక నీ కన్ను పొడి చేసుకుంటున్నావు. కావ్య విషయంలో నీకు చాలా ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని చూపించడానికి నీకు ఈగో అడ్డమవుతుందని అనుకున్నాను. కానీ ఈరోజు మాత్రం నాకు నువ్వు నిజంగా ఈగోకి అడ్డుపడి చెప్పకుండా ఉండటం కాదు, నీ మనసులో ఏదో బలమైన కారణం ఉంది, ఆ కారణం చేతే కావ్యని దూరం పెడుతున్నావని అర్థమైంది. దయచేసి ఆ బిడ్డ నీకు పుట్టలేదని కావ్యకి చెప్పు, తన మనసు ఎంత బాధపడుతుందో ఒకసారి అర్థం చేసుకో. ఎందుకంటే ఏ భర్త అయినా భార్య విషయంలో ప్రేమగా ఉంటూ ఒక్కసారిగా ఇలాగా ఒక బిడ్డను తీసుకుని వచ్చి నేను వేరొకరితో ఈ బిడ్డని కన్నాను అంటే ఆ అంత మంచి భార్య అయినా తన మనసు ముక్కలైపోతుంది. కానీ నీ విషయంలో కావ్య ఆ రకంగా లేదు, చాలా మనసులో బాధ ఉన్నా పైకి మీరంటే చాలా గౌరవం ఇష్టము కాబట్టి నోరు తెరిచి ఎవరిని కూడా ఎదిరించలేదు. నీ విషయం ఎవరికి కూడా ఇంతవరకు బయటికి ఈడ్చలేదు. అలాంటి కావ్య విషయంలో నువ్వు ఎందుకు ఇంత పొరపాటు చేస్తున్నావో కనీసం నాకన్నా చెప్పు ఒక ఫ్రెండ్గా అనగానే కావ్య అప్పటికీ కూడా కళ్ళు తిరగదు, కళ్ళు తెరవదు. వెంటనే కూడా ఇక ఆ బ్యాచ్లో ఒక డాక్టర్ ఉంటాడు. వెంటనే ఇక చూసి, పాపం చాలా నీరసంగా ఉంది రాజ్ మీ వైఫ్, కనీసం ఏమి తిన్నట్టుంది, అందుకే కళ్ళు తిరిగాయి. కొంచెం సేపు అయినాక ఇదిగో ఈ గ్లూకోజ్ని పెడదాం, ఇది ఖచ్చితంగా ఒక పది నిమిషాలు పావు గంటలో తన స్పృహలోకి వస్తుంది అని చెప్పి ఇక అక్కడ చెప్పడంతో వెంటనే కూడా రాజ్ చాలా రిలీఫ్గా ఫీల్ అవుతాడు. ఇక వెంటనే వెన్నెల అయితే రాజ్ని, రాజ్ నీతో కొంచెం మాట్లాడాలి వస్తావా అని చెప్పి పక్కకి తీసుకుని వెళ్తుంది. ఏంటి వెన్నెల ఏంటి అని చెప్పి సీరియస్గా అడిగేసరికి, ఏంటి రాజ్ అందరినీ కూడా ఏమార్చినట్టు నన్ను ఏమారుద్దామని చూస్తున్నావా నువ్వు అని చెప్పి అనగానే, ఏంటి ఏంటి అని చెప్పి రాజ్ అంటాడు. నిన్ను నేను చిన్నప్పటి నుంచి చాలా ఇష్టపడ్డాను. కాలేజ్ టైంలో నీకు నేను రెండు మూడు సార్లు ప్రపోజ్ చేశాను, అయినా నన్ను దూరం పెట్టావు. నిన్ను నమ్ముకొని నేను ఇప్పటి వరకు పెళ్ళే చేసుకోలేదు, కానీ ఒక్కసారిగా పెళ్ళి అని చెప్పి పెళ్లి చేసుకుంటున్నానని షాక్ ఇచ్చావు. సరే కదా పెళ్లి చేసుకున్నావు కదా అని చెప్పి మర్చిపోదాం అనుకున్నాను, కానీ నువ్వు నువ్వేం చెప్పావు? నా వైఫ్ అంటే నాకు ఇష్టం లేదు, నా వైఫ్ని డైవర్స్ ఇచ్చి పంపించేస్తున్నాను అని చెప్పావు. మరి అలాంటప్పుడు ఇప్పుడు మీ వైఫ్ అంత ఇదిగా బాధపడుతూ అంత ఇదిగా కళ్ళు తిరిగేసరికి నువ్వు సహించలేకపోతున్నావు, భరించలేకపోతున్నావు. ఏంటి నీలో వచ్చిన మార్పు ఇంత మార్పు అని చెప్పి అని అంటుంది. ఏమీ లేదు, ఏ మార్పు రాలేదు. కళావతికి ఇక పాపం కళ్ళు తిరిగాయి. ఒక భర్తగా తనని నేను చూసుకోవాల్సిన బాధ్యత లేదా? నన్ను నమ్ముకొని నాతో వచ్చిన మనిషిని నేను ఎలా వదిలేస్తాను అని చెప్పి వెన్నెలకి చెప్తూ ఉంటే, సరే రాజ్ మరి నువ్వు ఇంత పెద్ద నాటకం ఎందుకు ఆడుతున్నావు అని చెప్పి అంటుంది. ఏ నాటకం అనగానే, చెప్పద్దు రాజ్, నాకంతా తెలుసు, నీకు ఇక పిల్లలు పుట్టరని తెలుసు, పిల్లలు పుట్టని నువ్వు ఇక పెళ్లి చేసుకొని నీ జీవితం నాకెందుకు నాశనం చేయడం అని నాకు నువ్వు ప్రపోజ్ చేసిన వెంటనే కూడా చెప్పావు. అలాంటప్పుడు మరి ఇప్పుడు ఎందుకు రాజ్ పెళ్లి చేసుకున్నావు, ఒక బిడ్డను కూడా కన్నావు, నిజానికి ఆ బిడ్డ నీ బిడ్డేనా అని చెప్పి అనగానే వెంటనే దెబ్బకి షాక్ అయిపోతుంది శ్వేత. ఇక అక్కడే రాజ్ అలాగే వెన్నెల మాట్లాడుకున్న విషయాల్ని ఇక ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి గమనించడానికి వచ్చిన శ్వేత ఒక్కసారిగా దెబ్బకి ఆశ్చర్యపోతుంది. ఏంటి రాజ్కి పిల్లలు పుట్టరా అని చెప్పి ఇక వెంటనే కూడా వెన్నెల ఏం మాట్లాడుతున్నావు, మెల్లగా మాట్లాడు, ఎవరైనా వింటారు అనగానే, వినని వింటే ఏమైంది, నిజానికి నువ్వు చెప్పే అబద్ధం ఇక అందరికీ కూడా తెలియాలి. నేను నిన్ను ఎంతగానో ప్రేమించి నన్ను పెళ్లి చేసుకోమని నేను ఎంతగానో నేను బ్రతిమలాడితే ఇక నువ్వు నాతో ఏం చెప్పావు? నాకు పిల్లలు పుట్టరు కాబట్టి నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు పిల్లలు పుట్టరు కాబట్టి నన్ను చేసుకోవద్దు, నీ లైఫ్ బాగుండాలి అని చెప్పి నాకు చెప్పి ఇప్పుడు ఇక మీ వైఫ్కి ఒక బిడ్డని కానిచ్చావు. అంటే అర్థం ఏంటి? నువ్వు నన్ను చీటింగ్ చేసావు కదా. మరి నీ చీటింగ్ విషయంలో ఇంట్లో అందరికీ కాదు ఇక బయట అందరికీ కూడా తెలియాలి కదా. అందుకే నేను గట్టిగా మాట్లాడతాను అని చెప్పి అనగానే వెంటనే ఇక అక్కడికి వస్తుంది శ్వేత. రాజు వంక చాలా సీరియస్గా చూస్తుంది. ఇక వెన్నెల వంక కూడా చాలా సీరియస్గా చూస్తుంది. అసలు మీరు ఏం మాట్లాడుకుంటున్నారు? అసలు ఏంటి రాజ్, నీ ప్రవర్తన ఏంటి? నీకు పిల్లలు పుట్టరా ఏంటి? ఈ విషయం ఇప్పటి వరకు ఎందుకు దాచిపెట్టావు? అసలు జరిగిందేంటి? నేను నీ ఫ్రెండ్ని, నేను నా లైఫ్లో ఏం జరిగినా కూడా నీకు నేను ప్రతిదీ చెప్పుకుంటూనే వచ్చాను. కానీ నువ్వే నేను ఫ్రెండ్ అనుకోలేదు. అందుకే నీ లైఫ్లో ఏ విషయం కూడా నాతో షేర్ చేసుకోలేదు. నిజానికి చిన్నప్పుడు ఎప్పుడో పరిచయమైన వెన్నెలకి నువ్వు అంతా షేర్ చేసుకుంటావు, కానీ నాతో మాత్రం నువ్వు అంటే అంటనట్టుగానే ఉంటావు కదా అని చెప్పి ఇక శ్వేత అడగగానే ఇక అప్పుడు చెప్తాడు రాజ్. ఏం చెప్పాలి శ్వేత, నా లైఫ్ గురించి నేను ఏం చెప్పుకోవాలి, ఏం గొప్పగా ఉందని చెప్పుకోవాలి? నిజానికి నేను ప్రేమ గురించి పెళ్లి గురించి చాలా కాలంలో కన్నాను. కానీ ఆ దేవుడు నేను ప్రేమించిన అమ్మాయికి అమ్మాయిని నాకు భార్యగా రానివ్వలేదు. నేను చిన్నప్పటి నుంచి ఒక కళాకారిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ ఆ విషయం అంతా కూడా ఇక ఆవిరైపోయింది. నిజానికి ఇక పెళ్లి చేసుకునే టైంలో ముసుగేసుకుని వచ్చిన కళావతి నన్ను మోసం చేసింది అనుకున్నాను. ఇక మోసం చేసిన భార్యతో నేను కాపురం ఎలా చేస్తాను అని చెప్పి తనని దూరం పెట్టుకుంటూ వచ్చాను. కానీ అదంతా కూడా ఇక నా భ్రమని నాకు అర్థమైంది. తను ప్రాణం ఇచ్చే రకమని, ప్రేమ అంటే తన దగ్గర నుంచే నేర్చుకున్నాను. నా మీద తనకి చాలా ప్రేమ. తనని నేను ఎంత దూరం పెట్టినా తను మాత్రం నన్ను చాలా ప్రేమగా చూసుకుంది. అత్తమామల్ని అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ కూడా చాలా మంచిగా వాళ్ళ అవసరాలు తీరుస్తూ ఇంటికి ఒక ఇల్లాలు ఎలా ఉండాలో అన్ని లక్షణాలు కళావతిలో ఉన్నాయి. ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేను కళావతి ప్రేమలో పడిపోయాను. తను లేకపోతే నా జీవితం లేదనుకున్నాను. ఇక ఒక్కరోజు కళావతి నన్ను హాస్పిటల్కి ఇక నా ప్రాణాపాయ స్థితిలో తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు అన్ని రకాలు టెస్టులు చేశారు. టెస్టులు చేసిన తర్వాత ఇక నాకు ఒకటే మాట చెప్పారు, ఇక మీరు పిల్లల్ని కనటం కష్టం, మీకు కనీసం కొంచెం కూడా హోప్స్ లేవు, పిల్లల్ని కనడానికి మీకు బాడీ సహకరించదు అని చెప్పి. నాకు అర్థం కాలేదు. చిన్నప్పుడు నేను కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ప్రాణానికి ఇక నా ప్రాణాన్ని త్యాగం చేయాల్సి వచ్చిన టైంలో రెండు మూడు సార్లు చాలా ప్రమాదంలోంచి బయటపడ్డాను. బహుశా అలాంటి టైంలో ఏమన్నా నా బాడీకి ఏమన్నా డ్యామేజ్ అయిందా, లేదంటే ఏం జరిగింది అని చెప్పి ఒకటికి రెండు సార్లు టెస్టులు చేయించుకుంటూ ఉన్నాను. కానీ రిజల్ట్ మాత్రం లేదు. నాకు పిల్లలు పుట్టరని డాక్టరు చెప్పారు. అంతెందుకు, చిన్నప్పుడు కూడా నేను కాలేజ్ టైంలో ఒకసారి కాలేజ్ క్యాంపన్లో ఇక అందరూ టెస్టులు చేస్తూ ఉంటే ఎవరో ఒక డాక్టర్ అయితే పెద్ద డాక్టరు, నువ్వు ఇప్పుడు హెల్తీగా ఉన్నావు కానీ తర్వాత తర్వాత నువ్వు అన్హెల్తీగా ఉంటావు, నువ్వు పెద్ద నీకైతే పిల్లలు కలగరేమో అని చెప్పి డౌట్గా అనిపిస్తుంది అని చెప్పి అన్నారు. కానీ ఆ మాటలు నేను సీరియస్గా తీసుకోలేదు. కానీ నాకు తర్వాత అర్థమైంది నాకు పిల్లలు పుట్టరని, నా జీవితానికి ఇక నాన్న అని పిలిపించుకునే ఇక ఆశ లేదని నాకు అర్థమైంది అని చెప్పి బాగా ఏడుస్తాడు రాజ్. ఇక వెంటనే శ్వేత, ఏంటి రాజ్ నువ్వు చెప్పేది నిజమా, నమ్మలేకపోతున్నాను అనగానే, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. అందుకే కళావతిని ఇక నేను ఏ రోజు కూడా తాకను కూడా తాకలేదు. నాతో పాటు తన జీవితం ఎందుకు వృధా అవ్వాలి? నా జీవితంలో పిల్లలు పుట్టనప్పుడు ఏ ఆడపిల్లకైనా పిల్లలు లేకుండా వాళ్ళ జీవితం వాళ్ళకు వాళ్ళే ఎంత ప్రశ్నించుకున్నా జుట్టు నాలుగు పక్కల ఇక ఆ అమ్మాయిని ఎంత చిత్రహింస పెడతారో నాకు తెలుసు. నా జీవితంలో పిల్లల రాత ఎలాగో లేదు. అలాంటప్పుడు నన్ను నమ్ముకుని వచ్చిన నా భార్య జీవితాన్ని ఇక నేను పణంగా పెట్టలేక కళావతిని వదిలేద్దామని అనుకున్నాను. డైవర్స్ ఇచ్చి వాళ్ళ పుట్టింటికి పంపించేద్దాం అనుకున్నాను. కానీ అప్పటికే కాల కళావతి నా మీద కొండంత ప్రేమని పెంచుకుంది. అందుకే తన మనసుని ముక్కలు చేద్దాం అనుకున్నాను. అందుకే నీ విషయంలో నిన్ను నేను ప్రేమిస్తున్నానని మన ఇద్దరం పెళ్లి చేసుకుంటామని డ్రామా చేశాను. కానీ అది కూడా కావ్యకి అర్థమైపోయిందో ఏమో కానీ నా మీద మాత్రం ప్రేమ చంపుకోలేదు. చివరాఖరికి ఇక తన మనసుని ముక్కలు చేయాలి అంటే ఒక్కటే నాకు ఆయుధం దొరికింది. ఇక ఈ బిడ్డని తీసుకుని వచ్చి నాకు పుట్టిన బిడ్డ అని చెప్పి నేను చెప్తాను, అప్పుడు ఖచ్చితంగా కావ్య వెళ్ళిపోతుంది అని చెప్పి అనుకున్నాను. అందుకే ఈ బిడ్డని నేను దత్తత తీసుకొని మరి ఇంటికి తెచ్చుకున్నాను. వీడు నా జీవితాంతం నా కొడుకుగా నా వారసుడుగా ఉండాలని ఇక నేను అనుకుంటున్నాను. అదే జరిగింది. ఇక నువ్వు ఈ విషయంలో నేను కళావతికి న్యాయం చేస్తున్నాను అనుకుంటున్నావా, అన్యాయం చేస్తున్నాను అనుకుంటున్నావా, నువ్వే తేల్చి చెప్పు శ్వేత అని చెప్పి అనగానే పక్కన ఉన్న వెన్నెల వెంటనే ఇక రాజ్ నువ్వు నిజంగా చాలా గ్రేట్, అసలు నువ్వు నిజంగా ఇంతగా ఆలోచిస్తున్నావని అనుకోలేదు, నువ్వు నన్ను బాధ పెట్టావు, చీటింగ్ చేసావు అని చెప్పి అనుకున్నాను. నిజానికి నువ్వు చాలా గ్రేట్. చాలామంది ఇలా ఎవ్వరూ కూడా ఓపెన్గా తనలో ఉన్న ప్రాబ్లాన్ని చెప్పరు, కానీ నువ్వు ఇక ఇంత ఇదిగా నువ్వు చెప్తున్నావంటే నువ్వు నిజంగా గ్రేట్ అని చెప్పి వెన్నెల కూడా అంటుంది. ఇక వెంటనే శ్వేత, ఏంటి రాజ్ నిజంగా నీకు పిల్లలు పుట్టరా? పిల్లలు పుట్టనంత పని నువ్వేం చేసావు? ఆ దేవుడికి నువ్వేమంత భారం అయిపోయావు? నేను నమ్మలేకపోతున్నాను. ఇంకొకసారి టెస్ట్ చేయించుకో రాజ్, ఖచ్చితంగా నీకు పిల్లలు పుడతారని ఆ దేవుడు మహత్యం వల్ల నిజంగా ఒకవేళ మెరాకిల్ జరిగి నీకు పిల్లలు పుడతారేమో అనగానే, లేదు శ్వేత, అన్నీ జరిగిపోయాయి, అన్ని విధాలుగా ట్రై చేశాను. చివరాఖరికి ఏ దేవుడు కాదు కదా, ఏ భగవంతుడి దిగి వచ్చినా నాకు బిడ్డలు పుట్టరని అర్థమైంది. అందుకే నా గురించి తన జీవితాన్ని నేను బాధ పెట్టదలుచుకోలేదు. అందుకే నా మీద ఆశయించుకొని తన పుట్టింటికి తను వెళ్ళిపోవాలని ఇదిగో నా ఫ్రెండ్ కొడుకుని నేను దత్తతగా తెచ్చుకున్నాను. ఒకప్పుడు వాడు చిన్నప్పుడు నన్ను ప్రాణాలకు తెగించి నన్ను చాలాసార్లు కాపాడిన నా ఫ్రెండ్ ధీరజ్ కొడుకు వీడు. వాడు ఈ మధ్య కాలంలోనే వాడు కాల్పులకి బలయ్యి ఇక దేశం కోసం వాడు ప్రాణాలు అర్పించాడు. అలాంటి వాడి బిడ్డని ఇక వాడికి దిక్కు మొక్కు ఎవ్వరూ లేరు. ఆడికి తండ్రి లేడు, నాకు బిడ్డలు లేరు. అందుకే వీడు నా కన్న బిడ్డ, వీడిని నేను నా రక్తం అని చెప్పి నేను చెప్పుకుంటున్నాను. అంతెందుకు, ఎవరు కూడా వీడిని నన్ను విడదీయలేరు. వీడికి నాకు నిజంగానే రక్త సంబంధం ఉంది. ఎందుకంటే ఒక్కొక్క ఒకానొక టైంలో వీడికి వీడి తండ్రి నాకు రక్తదానం చేశాడు. ఇక వీడికి నేను రక్తదానం చేశాను. ఇక వీడికి నాకు ఎవ్వరు కూడా విడదీయలేరు. వీడిని తల్లిగా ఉండు కళావతి, నా కోసం నువ్వు జీవితాంతం బిడ్డల్ని కనకుండా ఈ బిడ్డనే మనం మన బిడ్డనే అనుకుందామంటే ఏ భార్య కూడా ఒప్పుకోదు. కళావతి కళావతి విషయంలో కూడా నేను రెండు మూడు సార్లు నువ్వు అమ్మవి అన్నట్టుగా మాట్లాడితేనే కళావతికి చాలా కోపం వచ్చింది. నిజంగా చెప్పండి, వాడికి నేను అమ్మనా అమ్మనా అని చెప్పి నాలుగైదు సార్లు ప్రశ్నించింది. అలాంటప్పుడు కళావతి జీవితాన్ని నేను ఏ రకంగా మా ఇంట్లో ఇక ఈ బిడ్డకి తల్లిగా ఉండమని ఎలా చెప్తాను? అందుకే తన దృష్టిలో, ఇంట్లో వాళ్ళ దృష్టిలో నేను చెడ్డగా పోర్ట్రేట్ అయినా పర్వాలేదు, కానీ ఇక నా జీవితం గురించి ఎవరికి కూడా ఈ విషయం ఎవరికి చెప్పదలుచుకోలేదు అని చెప్పి రాజ్ అయితే తన లైఫ్లో పిల్లలు పుట్టరు అన్న విషయాన్ని అయితే ఇక వెన్నెలకి శ్వేతకి చెప్పేస్తాడు. ఈ విధంగా చెప్తూ ఉండగా ఇక కావ్యకి స్పృహ వస్తుంది. కావ్యకి స్పృహ రాగానే అందులో ఇక వీళ్ళ టెన్త్ క్లాస్ బ్యాచ్లో ఉన్న డాక్టర్స్ అందరూ ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు డాక్టర్స్ అవ్వడం వల్ల ఇక కావ్య దగ్గరకు వచ్చి, ఏంటి మేడం ఇక మీరు ఇక ఈ మధ్యకాలంలో ఎన్నిసార్లు ఇలా కళ్ళు తిరిగి పడిపోయారు, అసలు మీరు టెస్ట్ చేసుకున్నారా అని చెప్పి అనగానే ఏం టెస్టు అని చెప్పి కావ్య అడుగుతుంది. అదే ప్రెగ్నెన్సీ టెస్టు, ఆ టెస్ట్ ఒకసారి చేసుకోవాల్సింది, ఎందుకంటే మీ సిమ్టమ్స్ మిమ్మల్ని చూస్తుంటే మీరు ఎందుకో ప్రెగ్నెంట్ అని డౌట్గా అనిపిస్తుంది. ఇక ఈ బాబు చూస్తుంటే ఏడాది బాబు ఉన్నాడు, ఇక అప్పుడే మళ్ళా ప్లాన్ ఎలా చేసుకున్నారు మీరు అని చెప్పి ఇక ఇక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కావ్య దగ్గరికి వచ్చి ఆ విధంగా చెప్తూ ఉంటారు. ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏంటి నేను ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోవాలా, అదొక్కటే తక్కువైంది, ఇక నా లైఫ్లో ఇక పిల్లలు ఒక్కటే తక్కువైంది, అసలు ఈ పిల్లాడికి తల్లి ఎవర్రా బాబు అని చెప్పి నేను అనుకుంటే నేను ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవడం ఏంటి అని చెప్పి ఇక ఆ విషయాన్ని పక్కకు తీసేస్తుంది కావ్య. కానీ నిజానికి కావ్య ప్రెగ్నెంట్ అని ఇక ఈ లోపల అక్కడ రాజ్ ఫ్రెండ్ అయిన ఒక అమ్మాయి అయితే ఖచ్చితంగా ఆ కావ్య ప్రెగ్నెంటే, ఎందుకంటే తన చేతిని పట్టుకొని చూశాను, తన నాడి కరెక్ట్గా ప్రెగ్నెంట్ వాళ్ళకి ఏ రకంగా కొట్టుకుంటుందో అలాగే కొట్టుకుంటుంది, ఖచ్చితంగా అది గుడ్ న్యూసే అని చెప్పి ఇక రాజ్ వస్తూ ఉండగా చెప్పుకుంటూ ఉంటారు. ఇక రాజ్ ఆ మాట వింటాడు, ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కావ్య ప్రెగ్నెంటా అని చెప్పి షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటాడు. కావ్య ఇక ఒకవైపు కూర్చొని చాలా డల్గా ఉంటాడు. ఇక శ్వేత వెన్నెల ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. రాజ్ చెప్పిన మాట ఏంటి, ఇటు కావ్య ప్రెగ్నెంట్ ఏంటి, అసలు కావ్య నిజంగా రాజ్ వీళ్ళిద్దరూ కూడా ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారా, అసలు వీళ్ళిద్దరి జీవితం ఏంటి అని ఒక రకంగా అనుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో అసలు రాజ్ లైఫ్లో పిల్లలు పుట్టనప్పుడు ఇక కావ్య ఎలా ప్రెగ్నెంట్ అయింది అన్న విషయంలో ఇక ఎపిసోడ్స్ అయితే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Bye friends, take care.